ఇదంతా చెత్త చేదారం, పురుగు బూసి, ఇవన్నీ చెట్లు చేమలు ఎట్ట పాడైతాయో. పురుగు బూసి ఇటు వద్దామంటేనే భయం అవుతుంది పాడై. బాబు, ఉత్తనే ఇరుగుతున్నాయి కదా ఇవి. ఊరకు కుటుక్కు అంటే పాడైతాయి. గట్టి కట్టైనా దొరకదా కదా పాడై. ఆహా, గీడ ఉన్నది. ఇదంతా గెలగియాలి పాడై. ఎంత గెలగిచ్చినా కూడా తెగనే తెగుతారు ఇవి. ఏందో ఎంకతో. పోరగాళ్ళు బడికి పోతారు కదా, నడిచిపోతారు కదా అని సక్కాలుగా వరంగల్ పోయి బండి తెస్తే, ఈ బండి తెచ్చిండ్రు, ఇక్కడ తగలబెట్టి పాడు చేసిండ్రు. ఏం లాభం తెచ్చి? సిసి. ఇదంతా గెలగిచ్చి గెలగిచ్చి నా రెక్కలు పోతానాయి. ఇక ఇది ఒక కొంత ఎక్కడ జాగలేనట్టు, ఎక్కడ స్థలం లేనట్టు వచ్చి ఈత చెట్టు ఈయనే మొలవాలనా? ఈ ఈత చెట్టు ఎట్లా కొట్టాల పాడై? ఇంట్లోనే ఏందో తీగే, తీగ పాడైంది, పూల తీగ, ఇదేం తీగో. ఇంట్లో పొట్ల చెట్టు, ఇంట్లో వేప చెట్టు. ఛీ! ఏం లాభం ఆవా? ఎంత చేసినా కూడా ఇదే అవుతుంది పాడై. ఇదంతా నూకినా కూడా ఇంట్లోనే డబ్బాలు, తాగుడు, ఇటు ఇసిరేసుడు ఈ పిల్లలు. ఇక ఏమో ఇంట్లో చెట్టు ఉండాలని చెట్టు పెడితే అది పూత పూచింది అవపడుతుంది, ఆ పిందె పడ్డది అవపడుతుంది, తెల్లారితాక కాయలు రాలి పాడైపోతాయి. ఇక ఈ కోతులు కొంత జరిగినాయి. ఈ చెట్టు మీద కాకుంటే ఆ చెట్టు మీద, ఆ చెట్టు మీద కాకుంటే ఈ చెట్టు మీద దునికి నాశనం చేస్తాను పాడై. ఎంతకని బాగు చేయాలి ఈ చేత చల్లగుండా. ఇంట్లోనే తీగో వైర్లు కూడా ఎక్కడ దారి లేదని. వైర్లు కూడా ఈ మంచిగా దాచుకుంటే కాదా? ఏం పిల్లలు, ఏం కథో, ఏం లచ్చనో. ఈ చెట్లు పీకలేక ఎట్టొత్తాంది. ఎంతకని పీకావా నేను? చేతనై చేతగాక పీకి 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 ఎట్టొత్తాంది. మళ్ళీ పీకి ఆడేస్తే ఎత్తేటోడు లేడు. మళ్ళీ నున్నగైతే వస్తారు, మంచిగా కూర్చుంటారు. అలా అమ్మో, పీకి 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 నా పానం ఎగ్గిపోతాంది. అమ్మో, ఇది బచ్చల చెట్టు ఉన్నట్టుంది కదా. అయ్యో, పప్పులు గుట్టే వేసుకోవచ్చు. అబ్బో, ఉంచాలి దీన్ని. దీన్ని ఉంచి పోయి ఇది చేయాలి.
అమ్మో, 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 ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురికి నలుగురు నాంచమ్మర వచ్చినట్టు వస్తారు, నాంచార్లు వచ్చినట్టు. రారమ్మ రారి, మీ సంగతి నేను చూస్తా కానీ రారి. రారమ్మ రారి. అవో, ఏ పాటు పని లేనట్టున్నది. ఇక తిప్పుకుని తిప్పుకుంటా నా దగ్గరకు వస్తాను. రారమ్మ రారి, మీ సంగతే నేను చూస్తా కానీ రారి. పని ఉంటే నేను కానొస్తానా? ఆ? పని లేకపోయి పట్టుకొని నేను కానొచ్చినా వస్తాను. రారి, రారమ్మ రారి.
ఏం కాడన్నది? అమ్మో, ఆ మూలకు పీకుతుంది. ఆ గడ్డి చూడు, ఆ కుండలు చూడు, ఆ చెట్లు చూడు. వామ్మో, ఇదంతా గడ్డి పెట్టుకొని, ఈ చెట్టు కింద గడ్డి పెట్టుకొని, ఆ చెట్టు కింద గడ్డి పెట్టుకొని, ఈ రంకాల పిల్ల పోయి పీకినాడు పీకుతాంది అక్కడ పట్టుకొని. వామ్మో, గా బాటిల్ అన్ని ఏరలే, గీ గడ్డి అంత ఏరలే, ఎవరన్నా గీ ఇల్లు దగ్గర పీక్కుంటారు కానీ ఇదేం కథ? అబ్బో, గడవై పీకుతాందో, బాగానే ఉన్నదవ్వా. ఓ బేబక్క.
ఆ.
ఏం చేస్తారా?
అవపడతలేవా కండ్లు?
ఆ నుంచి ఇడికి నడుచుకుంటూ వస్తే లేచి అన్న చూడ మాకెళ్ళి.
నేను పని మీద ఉన్నా, ఏం లేచి చూస్తా? అన్నకల్లా పిల్లలు వచ్చిర్రని లేచి చూడనా? మీకే ఏం చెప్పరాదురి. ఇలా ఎక్కడేం దిక్కు లేదు, అక్క మొగడి దిక్కు అన్నట్టు అక్క కాడికి వచ్చిర్రా?
వాన కొట్టింది కానీ దిగబడుతుందని ఎవ్వరు పిలవలేదు. పిలిచినా ఇక చేత కట్టలేదని ఇలా పోలే, ఇంటికాడనే ఉన్నా.
ఆహా, ఇంటికాడన్నావని ఇవాళ బేబక్క కాడికి వచ్చింది, బేబక్క కాడికి వచ్చినావా? బేబక్క తోటి అవసరమా?
నీకు జ్వరం వచ్చిందటగా?
ఆ, వచ్చింది. 20 రోజుల కంచి లేని బేబక్క ఇవాళ వచ్చినావా?
మానుకోడ పోయినా.
ఆ. పోయి.
అరటి పళ్ళు తెద్దాం అనుకొని జామకాయలు తెచ్చిన.
ఎందుకంటే 16 పండ్లు మంచిగా ఉన్నాయి, గట్టిగా తింటుందని తెచ్చినావా?
ఆ.
నీ పేసుకు మంచిగానే తెచ్చినావులే. నాతోటి ఏం అవసరం పడ్డదో వచ్చినావు, లేకపోతే నువ్వెందుకొద్దు? 20 రోజులు నేను లేకుండా పండి, మరి బేబక్కకు జ్వరం వచ్చింది, మరి తిన్నదా, పన్నదా, లేచిందా, లేవలేదా అని వచ్చినారే మీ మోకాలు మండ. ఆ, ఇలా బేబక్కతోటి ఏం అవసరం పడ్డదో వచ్చారు. అదే.
కాదు కానీ నువ్వు మొన్న రాలేదా బేబక్క?
ఆ?
మొన్న వచ్చి చూడలేదా?
వచ్చి చూసినావు.
ఆ.
తెర మీద బొమ్మ వచ్చినట్టు అట్టు వచ్చినట్టు పోయినావు.
మరి ఏం చేయ అక్క, తిన్నవా అక్క అంటిని, పన్నవా అక్క అంటిని, సూదులు వేసుకున్నావా అంటిని.
మరి కూలి ముఖ్యమా, నేను ముఖ్యమా? నాతోటి అవసరం పడ్డప్పుడు నేను అక్కారా?
అవసరం లేనప్పుడు కూలి.
ఇగో వాన లేనప్పుడు కూలికి పోయినా.
అంతే కదా. ఆ.
వాన ఉన్నది, అలా ఏం పని లేదు. చూస్తాను బేబక్క చూస్తా అని వచ్చిన.
అటనా?
ఆ.
అందుకనే నలుగురికి నలుగురు కూడి మంచిగా వచ్చిర్రా. ఈ ఊరంగా ఏం పని లేదని.
ఇగో ఖమ్మం పోయినా, నిన్న పిలుచుకోపోదాం అనుకున్నా గాని మరి వాళ్ళు కన్నే తిత్తరు పన్నే తిత్తరు అని భయపడతా వచ్చిన.
ఆ. ఆ. వామ్మో,
150 పెరిగింది బీబీ.
నీకా? ఆ, ఓ అమ్మో, 150 పెరిగిందని వచ్చినావా? బల మీద వండబెట్టిర్రా?
మొక్కజొన్న కంకితే తింటావు అనుకోని కొనుక్కొచ్చిన.
నువ్వా? వారేవా, లక్కీ ఛాన్స్, మంచిగా తింటున్నాను
మొక్కజొన్న కంకి తింటురా.
ఎంత మంచిగా తెచ్చిర్రు.
తెచ్చినావా?
నేను సేపులు తెచ్చినక్క, తెచ్చినా కానీ మంచిగానే ఇంటికాడ పెట్టి మర్చి వచ్చిన.
వెనకట వాడి ఈయన లేడా మన ఈ పవన్ కళ్యాణ్, ఏ బిడ్డ నాది అడ్డ.
కాదక్క, అది అల్లు అర్జున్ పాట, నువ్వు పవన్ కళ్యాణ్ అంటావు.
అల్లు అర్జున్ పాట అది కాదే, తగ్గేదే లేదు ఇది.
అది ఆయనదే, ఇది ఆయనదే, అందరిది అదే. కానీ అక్క అసలు నువ్వు లేని ఇచ్చంతరం మాట్లాడతావు. గడ్డి అంతా గాడ పెట్టుకొని గీ మూలకున్నవెందుకు రా?
ఇక ఈ మూలకుందంటే ఇక కాలు మంచిగా లేవు కదా, ఇక ఆ నుంచి దాకా వస్తాం కదా, ఇంటి దగ్గర అయితే అతనికి ఇతనికి పోం కదా, కొంచెం దూరం వస్తాం కదా, కొంచెం బాగు చేస్తాను. మరి ఏం చేయ, మీరన్నా వచ్చి వస్తాం పిలుద్దాన్ని అపరిత బిగుదా అంటే మీరు కూల దిగబడితిరి.
నువ్వు లేని ఇచ్చంతరం చెప్పగాని రా.
నేను బీక్కోవాలి,
అయ్యో గడ బాగున్నది, గడ కూర్చుందందా?
నేను ఇదంతా బీక్కోవాలి.
ఏరే ముచ్చటకు వచ్చినా కానీ గడ కూర్చుందందా? అన్ని ఇచ్చంతరం చెప్పకు నువ్వు.
రా బేబక్క, రా రా అక్క, రా.
ఏ ముచ్చట పోరి, మీరు పోరి, మీరు పోయి మీరు కూర్చోపోరి. అరే
సరే కానీ రా అక్క, నేను పిలిచినప్పుడు రావా?
కదా
ఏదో రెండు ముచ్చట్లు మాట్లాడదామని వస్తే
లే, నీతో మాట్లాడాలనే వచ్చినాం కాదు బేబక్క.
ఏంది కథ?
గడ్డి చూడవో ఎట్టున్నదో, గదంతా గడ్డేనే.
రా బేబక్క.
ఏహే గంతలకెందుకే నా కాలు గుంజుతాను, నేను గూడబడతా కానీ చేరి.
సరే కూర్చో. ఎన్నో
కాదు, గసుంట కూర్చుందా అంటే అంతలాగా కాళ్ళు గుంజుతానే నీకు?
ఏంది వంగబడి పీకుడు ఏందనుకుంటానవే?
ఏందో కాడ కూర్చో
ఈ పిల్లగాండ్ల పరస్కం అనుకుంటానావా? మీకేం పని చేయక నేను అవపడ్డాను అయ్యాల. 20 రోజుల కంచి జ్వరం వచ్చి పంటే తిన్నాం అంటే లేరు, పన్నాం అంటే లేరు, మందరిచ్చే గతే లేదు. ఇలా కూలీలేమో నాతోటి అవసరం పడ్డది వచ్చిర్రు. ఏం అవసరం చెప్పు, దేనికి వచ్చిర్రు?
ఓ ఇక నువ్వు బాగానే పందిరి గుంజలు బాగానే ఎక్కుతాను, బాగా పందిరి గుంజలు ఎక్కి పని చేసినాడు చెప్తాను నువ్వు తీ.
నువ్వు ఎక్కి తీసుకొస్తున్నావు కానీ పాటు ఏం తీరంగాల పిలవా నీ వివరం ఇల్లక.
నీ అమ్మటి అందరం కూర్చుంటాను ఇప్పుడు.
కూసో కూసో రాది. నేను పని చేసుకోకుండా పాడు చేసుకోకుండా ఏంది చెరవచ్చి
ఏం చేసినావు?
ఏదో ముచ్చట అడుగుతాను వచ్చారు పాటు.
శనిగేసినట్టు? ఏం పని ఉంటే పట్టుకొని వచ్చారు.
అందరూ ఇక్కడ కూర్చుంటాడు బుస్సు అంటే ఏం చేస్తావు?
బుస్సు అంటే బుస్సు అంటే మా అయ్యే, ఆ బుస్సు అంటే మా అయ్యే.
నాకు చాలా భయం.
ఏంది?
నువ్వు ఈడ కూర్చోమన్నావు.
నాగోన్న పాము అంటే ఏందనుకుంటున్నావు?
నాకు
మా అయ్య ఆయనే కాదే, పని చేసేదాన్ని బర్ర బర్ర గుంజుకొచ్చారు. జ్వరం వచ్చి 20 రోజుల కాంచి చేత కాక ఏమో ఎవరైనా చూసినా కూడా ఇజ్జత్ పోద్దావా, ఇంటి వెనక గిట్టించుకుంటారావా, ఈ బేబక్క పెద్దది పేరు అని అంటారు. అని నేను చిన్నగా ఆడ వంగవాడుకుంటా విక్కుంటా అంటే దాదా వచ్చిర్రు, నన్ను కూర్చోబెట్టిర్రు. ఆ మలకల ముచ్చట్లు మరి ఏ ముచ్చట్లో చెప్పరాదురే.
ఏ ముచ్చట్లు బేబక్క? నువ్వు అనగానే నాకు గుర్తొచ్చింది బేబక్క.
చెప్పు. అసలు ఈ విషయం తర్వాత భాగంలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇలాంటి గమ్మత్తనే వీడియోలు ఇంకా ఇంకా ఎన్నో తీస్తాం. కాస్త సపోర్ట్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి.
అంతేనా? ఇంకేమన్నా ఉందా చెప్పు.
చెప్పేదాకా పానా అవుతలేదా అమ్మ?
అయితే కానీ చెప్పు చెప్పు.
చెప్తాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి. Lucky chance.